నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ Telangana స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే మా యొక్క సూర్యాపేటలో ఉండడం జరిగింది. ఈరోజు డేట్ వచ్చేసి మూడో తారీఖు సెప్ అక్టోబరు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. ఈరోజు అయితే వీడియో చేయడం జరుగుతుంది. మా సూర్యాపేటలో ఉండడం జరిగింది మా సూర్యాపేటలో ఉండడం జరిగింది. ఈ కార్ వచ్చేసి Ford ecosport titanium optional అండి. Ford ecosport titanium optional six air bags car అండి. రెండు వేల పదహారు మోడలు, కేవలం అరవై రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఢిల్లీ నుంచి బై రోడ్ రావడం జరిగింది. అరవై వేల చిల్లర ఉన్నప్పుడు ఢిల్లీ నుంచి బయలుదేరడం జరిగింది. ఇప్పుడు అరవై రెండు వేల చిల్లర అయితే అవడం జరిగిందండి. రెండు వేల పదహారు మోడలు. ఇది నేనే తీసుకురావడం జరిగింది కారు. ఆల్రెడీ ఒక రెండు వీడియోలు కూడా చెప్పిన, చాలామంది అడుగుతున్నారు ఆల్రెడీ వీడియో చేయి ఫోటోలు చేయని. నిన్న పండుగే ఉండే, ఈరోజు చేస్తున్నా అండి. Ford ecosport titanium option అండి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, ఆరు ఎయిర్ బ్యాగ్ల కారు ఇది. ఆరు ఎయిర్ బ్యాగ్ల కారు. ప్రతిదీ పీస్ టు పీసు నేను ఢిల్లీ నుంచి తీసుకొచ్చిన బండి, నా బండి, నేను డబ్బులు పెట్టి తీసుకొచ్చిన బండి, నేను రీసేల్ చేసిన బండి ఏదైనా సరే మీరు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టేది ఉండదు, గుర్తుపెట్టుకోండి. మీరు చిన్న చిన్న సెకండ్ హ్యాండ్ వెహికల్ ఏది తీసుకున్నా సరే, ఎవరి దగ్గర తీసుకున్నా సరే, జనరల్ సర్వీసింగ్ అని, విలాల్మెంట్స్ అని, చిన్న చిన్న ఏదైనా ఒక రిపేర్స్ అనేది కంపల్సరీ ఉంటాయండి. నేను అమ్మినా సరే ఢిల్లీలో వేరే వాళ్ళ డీలర్ల దగ్గర నుంచే నేను ఇప్పించినా సరే చిన్న చిన్న అని ఏదన్నా రిపేర్లు కామన్ అది. ఏ బండికైనా ఎవరు నేను ఇచ్చినా ఇంకొకని ఇచ్చినా ఎవరు ఇచ్చినా, అదే నేను ఇన్వెస్ట్మెంట్ పెట్టి తీసుకొచ్చిన బండి ఏది ఉన్నా సరే నేను అలాంటి చిన్న చిన్న పనులు ప్రతిదీ చేపియడం జరుగుతుందండి ఖచ్చితంగా. ఇప్పుడు ఈ బండి ఢిల్లీ నుంచి బైరోడ్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయించిన, బంపర్ టచ్అప్ కూడా ఉంటే నేనే చేయించిన, ఆ ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయించిన, విలాల్మెంట్లు ప్రతిదీగా పీస్ టు పీస్ ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా ప్రతిదీ చేయించిన. మీరు మెకానిక్ని తెచ్చి చూపించుకోవచ్చు, నో డౌట్. మెకానిక్ తెచ్చి చూపించుకోవచ్చు. పీస్ టు పీస్ బంపర్ నుంచి వెనకాల బంపర్ వరకు మొత్తం కంప్లీట్ అయిన పీస్ టు పీస్ చెక్ చేయించుకోవచ్చు, నో డౌట్. అంత original vehicle. Left side view ఎక్కడ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ ఉండ ఎక్కడ ఉండవండి. ఎక్సలెంట్ ఉంటుంది కారు, చాలా బాగుంటుంది. మీరు మెకానిక్ కావాలంటే మెకానిక్ తెచ్చుకోండి, నో డౌట్. టైర్లు డెబ్బై శాతం టైర్లు ఉన్నాయి. రెండు smart sensor keys, two keys ఉన్నాయి. Smart sensor keys two keys ఉన్నాయి. ఇలాంటివి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది, power steering, power windows, central lock, company fitted music system, electrical adjustable mirrors ఉంటాయి. Six air bags with A B S anti lock braking system అయితే ఈ కార్లో ఉండడం జరుగుతుందండి. టైర్స్ కూడా నాలుగు టైర్లు, ఆల్మోస్ట్ ఐదు టైర్లు కూడా ఒక డెబ్బై శాతం టైర్లు ఉన్నాయి. క్యాలిబర్లకు పెయింట్ కూడా చేపించిన, రెడ్ పెయింట్ క్యాలిబర్లకు డ్రమ్లకు రెడ్ పెయింట్ చేపించడం చేయించడం జరిగింది. మంచి లుక్, లుక్ వైజ్గా చాలా బాగుంటుంది. ఎండ బాగా కొడుతుంది, అందుకనే ఈ ఐఫోన్తో తీసినా కూడా అంత క్లారిటీ అనేది సరిపోని రావట్లేదు. ఇగో డ్రమ్స్ కూడా మంచి నీట్గా రెడ్ పెయింట్ వేపించడం జరిగింది. స్పోర్టీ లుక్, బండి నడుస్తుంటే అసలు లుక్ వైజ్ విపరీతంగా ఉంటుంది. Lower garnish, handle chromes, door visors కానీ ప్రతిదీ, డోరు గార్డ్స్ కానీ ఇవన్నీ ఇక ఇక మీరు చేపించుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ తీసుకొని వాషింగ్ కూడా చేపించే ఉంటుంది బండి. డైరెక్ట్ పూజకి తీసుకుపోయేది అట్లుంటుంది బండి. ఏ బండి ఇచ్చినా సరే, ఇంతకుముందుకు ఇచ్చిన బండ్లైనా నేను ఇచ్చిన బండ్లు ఏదైనా సరే, ఇదైనా ఏదైనా నా చేతి నుంచి నేను తీసుకొచ్చి అమ్మిన బండి ఏదైనా సరే రూపాయి పెట్టుబడి ఉండదు మీకు. ఇక ఢిల్లీలో అమ్మిందంటే సరే ఏదో ఒకటి ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయించుకోవడం, చిన్న చిన్న ఏదైనా ఓ రెండు మూడు వేల ఐదు వేల ఏమైనా పనులు ఉంటే ఉండొచ్చు, అది కామన్, దాని గురించి చెప్పను. కానీ ఇక్కడ బండి ఏదైనా సరే నేను తెచ్చింది అలాంటి పనులు ఏదైనా సరే చేపిస్తాను, నేను చేపించేస్తా. Running board, pillars complete original, leather seat covers ఉంటాయి, షోరూమ్ నుంచి వచ్చినాయి లెదర్ సీట్ కవర్లు, మంచి క్వాలిటీ ఉంటాయి, మంచి క్వాలిటీ ఉంటాయి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ దానికి పర్ఫ్యూమ్తో సహా మొత్తం నేనే పెట్టిస్తా, పర్ఫ్యూమ్తో సహా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, స్టీరింగ్లో ఒకటి రెండు, ఈ సీట్లలో మూడు, ఆ సీట్ల నాలుగు, పిల్లర్స్లో ఇటు ఐదు, ఆ పిల్లర్కి ఆరు, ఆరు ఎయిర్ బ్యాగులు. సీట్ కవర్లు లెదర్ సీట్ కవర్లు వందకు ఒక తొంభై ఐదు శాతం వేసుకోండి. సీట్ కవర్లు బండి ఉన్న రోజులు ఉంటాయి. బండి కారు ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు ఉంటాయో ఉంటుందో అన్ని సంవత్సరాలు ఇది కూడా ఉంటుంది, అట్లా ఉంటుంది. డాష్ బోర్డు చూడవచ్చు, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉందండి వెహికల్ మాత్రం. మీరు నడిపి చూడండి బస్, మీకు అర్థమైపోద్ది బండి. ఇక్కడ సూర్యాపేటలోనే ఉంది, నడిపి చూడండి ఆటోమేటిక్గా అర్థమైద్ది. డోర్లు కానీ ఎక్కడ ఏ పీసు మారలే, బాడీ లైనింగ్ కానీ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. రియర్ సీట్ కవర్లు కూడా మొత్తం లెదర్ సీట్ కవర్లు complete original. Left and rear view, stepney cover, rear guard మొత్తం ఇవన్నీగా ఈకోస్పోర్ట్ ఏది ఇచ్చినా సరే సేమ్ ఇదే టైప్లో ఉంటుంది. నేను ఇచ్చిన బండ్లు ఏదున్నా సరే, ఏదున్నా stepney cover compulsory, rear guard compulsory, door visor compulsory, lower garnish compulsory, handle chromes. ఈ విధంగా ఈకోస్పోర్ట్ అనేది ఈ విధంగా చేయించుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశం ఉదాహరణ కోసం నేను కంపల్సరీ నేను ఇవన్నీ చేయించుకుంటా. ఈ బండి ఈ లుక్ వైజ్గా బండి రోడ్డు మించి నడుస్తుంటే అదొక ఏ కారు బెంజ్ కారు పోయినా కూడా అంత లుక్ ఉండదు. కానీ ఈ ఈ ఈకోస్పోర్టు విపరీతమైన లుక్, ఇక జనాలు అందరూ మళ్ళీ మళ్ళీ చూస్తుంటారు, అట్లుంటుంది. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ ఉండవు. కంప్లీట్ అంటే complete original. Rear wiper, defogger, high mount stop light, spoiler, roof roof కూడా పర్ఫెక్ట్. క్వార్టర్ ప్యానల్ పంచెస్ కానీ కంప్లీట్ యాక్సిడెంటల్ అనేది ఇక్కడ కాదు ఎక్కడ బండి అమ్మినా నేను నా చేతి నుంచి ఇచ్చిన బండి ఢిల్లీలో కానీ సూర్యాపేటలో కానీ ఎక్కడ ఇచ్చిన యాక్సిడెంట్ అనేది మీరు మర్చిపోవాలి. యాక్సిడెంట్ అనేది ఫుల్ గ్యారంటీ. ఇంతకుముందు అమ్మిన బండ్లకైనా ఇకపై అమ్మే బండ్లకైనా యాక్సిడెంట్ అనేది ఉండదు compulsory. Left quarter panel punches complete original, dickey కూడా కంప్లీట్ ఒరిజినల్, బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా ఉంటుంది, బాడీ కూడా అంతా పర్ఫెక్ట్ ఉంది, టూల్ కిట్ కూడా అంతా పర్ఫెక్ట్ ఉంది.
Right side view, right సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, పర్ఫెక్ట్ ఉంది. లుక్ వైజ్ చూడండి అసలు బండి ఒక సీల్ కార్ మెడిసినట్టు మెరుస్తుంది. రబ్బింగ్ పాలిష్ చేయించిన, రబ్బింగ్ పాలిష్ కూడా మీరు చేయించుకోవాల్సిన అవసరం లేదు, రబ్బింగ్ పాలిష్ కంపల్సరీ చేపిస్తా బండి. ఈ డోర్ కూడా complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. అసలు బండి అద్దం అద్దం మెడిసినట్టు మెరుస్తుంది చూడండి. బండి తక్కువ తిరిగి మంచిగా మెయింటెనెన్స్ కరెక్ట్ ఉంటేనే బాగుంటుంది. అందులో ఒకటి వైట్ కలర్, వైట్ కలర్ ఇక విపరీతం ఇక డిమాండ్ ఇక డి మనకు ఈకో స్పోర్ట్లో. డాష్ బోర్డ్ చూడొచ్చు, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది, చాలా పర్ఫెక్ట్ ఉంది. ఎల్ఈడి లైట్స్, హెడ్ లైట్స్ కూడా వేయించిన. స్టార్ట్ అయింది బండి. బానట్ రీడింగ్ చూడొచ్చు, అరవై రెండు వేల ఐదు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్ అండి. ఢిల్లీ నుంచి బైరే డోర్ రావడం జరిగింది. ఒకటి హ్యాండ్ బ్రేక్ ఒకటి వస్తుంది, ఒకటి డోరు డోర్ది ఒకటి. వార్నింగ్ లైట్స్ అది తప్పించి ఏది రావట్లేదు. హారన్ కూడా హారన్ కూడా కొత్త హారన్ వేయించిన, హారన్ కూడా కొత్త హారన్ వేయించిన. హారన్ కూడా ఒక కంపెనీ నుంచి వచ్చిన హారన్ అట్నే ఉండే, అది కూడా కొత్త హారన్ వేయించిన. స్టీరింగ్ కూడా స్టీరింగ్ది కూడా మొత్తం లెదర్ స్టీరింగ్ కవర్ కుట్టించిన ఢిల్లీలోనే. ఏది రూపాయి పెట్టుబడి ఉండదు, డైరెక్ట్ తీసుకొని నడుపుకునే విధంగానే ఉంటుంది. A C chilled A C, gear knob కూడా ఈ లబ్బర్ అనేది వేయించడం జరిగింది. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉంటాయి. చూసి చూసి ఆచి చూ చూసి తెస్తా అండి వెహికల్, ఎంతో జాగ్రత్తగా ఎంతో భయం భయంతో. ఎందుకంటే ఈ బండి అమ్ముడు పోకున్నా నాకు ఇబ్బంది లేదు, ఎందుకంటే నేను ఉంచుకుంటా. అట్లా చాలా జాగ్రత్తగా తీసుకురావడం జరుగుతుంది. రూఫ్ కానీ అంతా పర్ఫెక్ట్, ఏ టు జెడ్ అండి, ఏ టు జెడ్. ఎక్కడ కూడా ఎక్కడ కూడా మీరు బండి వంక పెట్టే పనే ఉండదు. మీరు వచ్చినా మీ మీ మెకానిక్ వచ్చినా ఎవరు వచ్చినా సరే ఇంజన్ వైజ్గా కానీ, ఆ డోర్ల వైజ్గా కానీ, ఏసీ వైజ్గా కానీ, టైర్ల వైజ్గా కానీ ఎక్కడ కూడా వంక పెట్టేది అనేది ఉండదు. ఇంజన్ చూడొచ్చు ఎంత సైలెంట్ ఉందో. బ్యాక్ కంప్రెషర్ కానీ పంపింగ్ కానీ ఎక్కడ ఉండదు, కంప్లీట్ ఒరిజినల్ ఇంజన్. అసలు బీడింగ్ ఎట్లా అంటే టక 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 అని అసలు అది అది మీకు చెప్తే ఎక్స్ప్లెయిన్ చేయడం నాకు కరెక్ట్ చేయలేం మనం ఎక్స్ప్లెయిన్. కానీ ఆ బీడింగ్ అనేది, ఇంజన్ బీడింగ్ అనేది కొంతమంది ఏంటంటే వెనక స్మోక్ చూస్తుంటారు, ఆ ఏదేదో చూస్తుంటారు, ఈ గేజ్ పుల్ల తీస్తుంటారు, అవన్నీ అవసరం లేదు. ఇంజన్ బీడింగ్ బట్టి ఇంజన్ కండిషన్ అనేది చెప్పొచ్చు. సింపుల్. యాప్రాన్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్, బానట్ కూడా అంతా కంప్లీట్ ఒరిజినల్, కంపెనీ లేబుల్స్తోనే ఉంది, ఫోర్డ్ కంపెనీ కంప్లీట్ ఒరిజినల్ అండి. దాల్దో ఆజో ఓకే అండి, వెహికల్ చూసారుగా, Ford ecosport titanium optional అండి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఆరు, రెండు వేల పదహారు మోడలు, అరవై రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఎక్కడ ఏ పీసు మారలేదు. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు. మీరు మెకానిక్ తెచ్చి చూపించుకోండి. ఇంజన్ ఆయిల్తో సహా చేంజ్ చేయించే ఉంది. వీల్ అలైన్మెంట్ కూడా చేపించే పెట్టిన. ఒక్క రూపాయి పెట్టుబడి ఉండదు. మీరు బండి వచ్చి చూడండి. ఒక రూపాయి పెట్టుబడి ఉందంటే ఆన్ the spot చేపిస్తా, లేకపోతే నేనే డబ్బులు ఇస్తాను మీకు కోరి. అట్లా ఉంటుంది బండి. ఆ రెండు వేల పదహారు కమిషన్ ఇంక్లూడింగు ట్రాన్స్పోర్టు, ఢిల్లీ నుంచి ఏదైతే మనం ఇక్కడ తీసుకొచ్చినామో బై రోడ్డు డబ్బులు, ఆ ఎన్ఓసి, మా కమిషన్ మొత్తం, బండి కారు ధర మొత్తం కలిపి నాలుగు లక్షల నలభై వేలకి ఇచ్- ఇచ్చేస్తామండి. నాలుగు లక్షల నలభై వేలు. ఆ ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం. లైఫ్ ట్యాక్స్ అని మీరు కట్టుకోవాల్సి వస్తుంది. ఆ ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఆ ఢిల్లీ కారు సూర్యాపేటలో ఉంది. నాలుగు లక్షల నలభై వేలు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.